నా పేరు గిరి అండి, మాది టెక్కలి అండి. నేను ప్రీవియస్గా న్యూట్రిషన్ కంపెనీలో వర్క్ చేస్తున్నాను. మా బ్రదర్కి ఇచ్చాను. బ్రదర్కి ఇస్తే అతనికి L4 L5 problem ఉండేది. ఆ ప్రాబ్లము విత్ ఇన్ 20 డేస్లో ఒక 20% రికవర్ అయిందని చెప్పారు. అయితే దీని మీద నమ్మకం వచ్చి నేను ఇంకా అందరికీ సజెస్ట్ చేయడం మొదలుపెట్టాను. మొదలు పెడితే ఇంకా డయాబెటీస్ ఒకరికి ఇచ్చాను. డయాబెటీస్ ఇస్తే అతనికి లాస్ట్ 15 ఇయర్స్ నుంచి 250 ఉండేదట. ఇది ఇచ్చిన 20 డేస్లోనే అతనికి 140కి వచ్చిందన్నమాట. అంటే ఒక 90 పాయింట్స్ తగ్గింది. తగ్గడం వల్ల అతను హ్యాపీగా ఫీల్ అయ్యి నాకు ఫోన్ చేశాడు. సార్ గిరిగారు, నాకు ఇలాగా ఇంత 15 సంవత్సరాల నుంచి నాకు తగ్గలేంది, ఈ 20 డేస్లో నాకు తగ్గిందండి. అది కూడాను నేను ముందు రోజు ఏదైతే సపోటా పళ్ళు స్వీట్స్ అన్ని తినేసి వెళ్ళి చెక్ చేసుకున్నాను సార్, అయినా చాలా హ్యాపీగా నాకు రిజల్ట్ వచ్చింది, మంచిగా ఉంది, నేను ఇది కంటిన్యూ చేస్తాను సార్ నా లైఫ్ లాంగ్ అని చెప్పి చెప్తున్నారు. ఇంకా పలాసలోనే అతనికి కిడ్నీలో స్టోన్స్ అయ్యాయి అన్నారు. ఇంకా ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉందని చెప్పారు. అయితే అలా మేడం కూడాను షుగర్ ప్రాబ్లం ఉన్నారు. నేను సజెస్ట్ చేశాను అన్నమాట. దీనికోసం సజెస్ట్ చేస్తే విత్ ఇన్ 20 డేస్లోనే వాళ్ళకి కూడా రిజల్ట్ వచ్చింది. ఇప్పుడు ప్రాబ్లం ఎట్లేదు సార్, నొప్పి లేట్ రావట్లేదు సార్ అని చెప్పేసి హ్యాపీ ఫీల్ అయ్యారు. అలాగే మా ఇంట్లోనే వచ్చేటప్పటికి మా బాబుకి స్కిన్ ప్రాబ్లం ఉండేది, స్కిన్ ఎలర్జీ. నేను చాలా మంది డెర్మటాలజిస్ట్ తిరిగాను. తిరిగితే డబ్బులు ఖర్చు చేయగానే తగ్గలేదు. ఒకటే తగ్గితే ఇంకో తగ్గిలేసేది. ఎందుకంటే because of ఈ బూస్టర్ డోస్ వల్ల ఈ ప్రాబ్లం వచ్చిందని చెప్పేసి నేను అనుకున్నాను. అంటే మరి ఇంక తగ్గడం లేదు ఇది దీనివల్ల ఇది అనుకున్న టైంలోనే నాకు క్యూర్ సెల్ మా ఇంట్లోనే ఉంది, ఇది ఎందుకు వాడకూడదు అని చెప్పేసి ఇది వాడించాను. వాడిస్తే ఇప్పుడు 20 డేస్ అయింది, 60% వరకు రికవర్ అయ్యింది sir. Thanks to Cure Cell.